నో డ్రగ్స్ నో టెన్షన్స్ ఇవే అనే సక్సెస్ మంత్రంతో డ్రగ్స్ నివారణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి నషా ముక్త్ భారత్లో భాగంగా ఈరోజు వాళ్ళతో ప్లెడ్జ్ కూడా చేయించారు సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో. సార్, రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు డ్రగ్స్ నివారణ కోసం, కానీ డ్రగ్స్ అనేవి గంజాయి అనేది ఎక్కడా తగ్గట్లేదు. వీటి నివారణ కోసం ఏం చర్యలు తీసుకుంటున్నారు?
గతంతో మనము గత కాలంలోని మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈగల్ వ్యవస్థను తీసుకొచ్చింది. మొత్తం నిఘా వ్యవస్థ అంతా కూడా పటిష్టం చేయడం జరిగింది. ముఖ్యంగా సోర్స్ ఎక్కడుందో ఏఎస్ఆర్ జిల్లాలో అక్కడ రైతులతో మేము సమావేశాలు కూడా ఏర్పాటు చేసాం. గత సంవత్సరం 2024 జూలైలోని ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 143 కోట్లు వెచ్చించి ఆల్టర్నేటివ్ సీడ్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. సుమారుగా 10,803 ఎకరాలకి పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఎడ్రిన్ satellites, drone surveillance, cordon search ఆపరేషన్స్తోని పూర్తి స్థాయిలో అక్కడ కట్టడి చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లోని గంజాయి కల్టివేషన్ జరగలేదు. సుమారుగా 93 ఎకరాలు మాత్రమే ఫారెస్ట్ ఏరియాలు గుర్తించి దాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో మెత్త కావచ్చు, ఈ కొకైన్ కావచ్చు, ఇటువంటి స్మాల్ క్వాంటిటీస్లో అంటే సుమారుగా 10 గ్రాములు, 5 గ్రాములు ఇంకా తక్కువ పరిమాణంలో మేము పట్టుకోవడం జరిగింది. ఆ కేసులు సంబంధించి అవి ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఇంకా బ్యాక్వర్డ్ లింకేజ్ అంటే ఎక్కడి నుంచి వచ్చాయని కూడా మేము పరిశీలిస్తున్నాం. కొన్ని సందర్భాల్లో మా బెంగళూరు నుంచి కూడా వచ్చినట్టు మాకు సమాచారం ఉంది. అదేవిధంగా విద్యార్థులందరినీ అప్రమత్తం చేస్తున్నాం. సుమారుగా మనకి 70 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఈగల్ క్లబ్స్ ద్వారా సుమారుగా 45,000 స్కూల్స్, అదేవిధంగా కాలేజెస్, యూనివర్సిటీలో ఈగల్ క్లబ్స్ ప్రారంభించడం జరిగింది. 10 మంది సభ్యులతో, 2 అధ్యాపకులు, 4 విద్యార్థినులు, 4 విద్యార్థులతో ఆ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా వర్క్షాప్స్, అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 1972 కాల్ సెంటర్కి ఎక్కడైనా ఏమైనా సమాచారం ఉంటే ఇవ్వాల్సింది కోరుతున్నాం. ప్రజలు కూడా మాకు స్వచ్ఛందంగా చాలా చోట్ల సమాచారం ఇస్తున్నారు. ఇలా సమాచారం ఇవ్వడం వల్ల ఇటీవల కాలంలోని ఎక్కువ దాడులు జరుగుతున్నాయి. ఎక్కువ చోట్ల మనకి ఎప్పుడు కూడా ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్న వ్యక్తులు కూడా ఇప్పుడు మనకి పట్టుబడుతున్నారంటే ప్రత్యేకంగా నిఘా వ్యవస్థ కూడా పటిష్టమైంది. అదేవిధంగా స్మగ్లర్స్ని వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. మీ ఆస్తులు కూడా సీజ్ అవుతాయి. ఇప్పటికే సుమారుగా ఒక 10 కేసుల్లోని ఆస్తులు జప్తు చేయడం జరిగింది. చాప్టర్ 5A NDPS చట్టం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా స్మగ్లర్స్ ఆస్తులే కాదు, స్మగ్లర్స్ కుటుంబ సభ్యులు, బంధువులు, అదేవిధంగా వాళ్ళ అసోసియేట్స్, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు ఉంటాయి, ఇంకా వాళ్ళ ఆస్తులు కూడా జప్తు అవుతాయి. మేము అందుకనే అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీ బంధువులు ఎవరో చేశారు, తర్వాత మీరు కూడా దానికి బాధ్యులు అవుతారు. మీకు ఎవరైనా సమాచారం ఉంటే మీ బంధువులు కూడా మీరు ఆపండి. దీనివల్ల సమాజం అంతర్గతంగా బలహీనపడుద్ది, మన సమాజానికి చాలా చేటు తీసుకొస్తుంది. డ్రగ్స్ నివారణ చేయడం కోసం మీరు అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు రావాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, 1972 అంటున్నారు, ఇప్పటి వరకు ఎన్ని కాల్స్ వచ్చినాయి సార్? ఏమన్నా వాటిని ఏమన్నా నివారణ చేశారంటే అదుపు చేయడం జరిగిందా వాటి ద్వారా?
1972లో కూడా మాకు చాలా మంచి మంచి సమాచారాలు వచ్చినాయి. కొన్ని సమాచారాలతో మేము ఆపరేషన్స్ కూడా చేసాం. దాంట్లో భాగంగానే ఎన్నో కేసులు కూడా నమోదైనాయి. ప్రత్యేకంగా మేము రాష్ట్రంలో ఉన్న ప్రతి తల్లిని, చెల్లిని, అన్నని, తమ్ముడిని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీ ప్రాంతంలో కనుక గంజాయి భూతం ప్రవేశిస్తే, ఏదైనా డ్రగ్స్ ప్రవేశిస్తే, ఏదైనా హాస్టల్లో డ్రగ్స్ ప్రవేశిస్తే 1972 కాల్ చేయండి. మీ నెంబర్ మేము గోప్యంగా ఉంచుతాం. మీ నెంబర్తో మాకు పని లేదు, మాకు ఓన్లీ సమాచారంతోనే పని. ఆ సమాచారంతో మేము మరిన్ని వివరాలు సేకరించి దాని మీద దాడి చేయడం జరుగుతుంది.
సార్, సంక్షేమ పథకాలు కూడా కట్ చేస్తామని చెప్తున్నారు, వాటి గురించి ఏంటి అంటే డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకా లేకపోతే డ్రగ్స్ సప్లై చేసిన వాళ్ళకా, రాష్ట్రంలో ఎలా ప్రవేశించిందని తెలుసుకునే దానిలో ఎవరెవరు ఏం చేశారో వాళ్ళ సంక్షేమ పథకాలు కూడా కట్ చేసే పరిస్థితి ఉందా?
ఇటీవల కాలంలో మేము కాంప్రహెన్సివ్ సర్వే కూడా చేస్తున్నాం. ఈ డ్రగ్స్ సంబంధించి డ్రగ్స్ అమ్మినా, ఉపయోగించినా, పండించినా, ట్రాన్స్పోర్ట్ చేసినా ఇవన్నీ నేరాలే. NDPS చట్టం ప్రకారం ఒక డేటాబేస్ తయారు చేస్తున్నాం. ప్రభుత్వం చాలా కఠినంగా ఉంది. ఈ గంజాయికి సంబంధించిన కుటుంబాలు ఏవైతే గుర్తించామో వాళ్ళకి సంక్షేమ పథకాలు త్వరలోనే కట్ అవుతాయి. అదేవిధంగా వాళ్ళ మీద సస్పెక్ట్ షీట్స్ తెరిచాము మేము. కొన్ని పోలీస్ స్టేషన్లో వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్లు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా హాట్స్పాట్స్ మన రాష్ట్రంలో ఎక్కడైతే గంజాయి, డ్రగ్స్ గత కాలంలో కొన్ని సంవత్సరాలుగా ఉన్నాయో అవన్నీ గుర్తించాము. జియో ట్యాగ్ చేయడం జరిగింది. టెక్నాలజీని మేము ఉపయోగిస్తున్నాం. డ్రోన్ సర్వేలెన్స్ చేస్తున్నాం. ప్రతి పోలీస్ మన జిల్లాల్లో కూడా ఆ డ్రోన్స్ ద్వారా మనకి సరిహద్దులు, మనకి ఆ నగరం చుట్టుపక్కల ఎక్కడైనా సరే డిలాబిడేటెడ్ బిల్డింగ్స్ అంటే ఉపయోగించిన బిల్డింగ్స్ అటువంటివి ఉంటాయి, వాటి మీద కూడా డ్రోన్ సర్వేలెన్స్ చేస్తున్నాం. శ్మశానాల మీద కూడా కొంత మేము సమాచారం సేకరిస్తున్నాం. అన్ని ప్రాంతాల్లో కూడా నిఘా అన్నది పటిష్టం చేసాం. భవిష్యత్తులో మరింత మెరుగైన సమాజం కోసం, మాదక ద్రవ్య రహిత ఆంధ్రప్రదేశ్ కోసం ఈగల్ పూర్తి స్థాయిలో పనిచేస్తుంది.
సార్, ముఖ్యంగా మీ ఈగల్ డిపార్ట్మెంట్ నుండి అర్ధరాత్రి పూట ఎక్కువ జరుగుతున్నాయి ఈ గంజాయి కానీ లేదంటే డ్రగ్స్ తీసుకోవడం. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేస్తున్నారు స్మోకింగ్ కానీ అవన్నీ కూడా అర్ధరాత్రి పూట ఎక్కువ జరుగుతున్నాయి. ఇప్పుడు Vijayawadaలో సంబంధించి అర్ధరాత్రి రైడ్స్ కూడా ప్రారంభించారు. సో దీని మీద మీరు ఇంకా ఎటువంటి స్టాండ్ తీసుకోబోతున్నారు?
ఈగల్ 24/7 పనిచేస్తుంది. ప్రజలు అప్రమత్తం అవ్వాలి. సమాజం మంది, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా అనుకోవాలి ఈ సమాజం మరింత మెరుగ్గా ఉండాలని చెప్పేసి. పక్కింట్లో సమస్య కదా మన ఇంటి దాకా రాదని అనుకోవద్దు. ఎక్కడ సమస్య ఉన్నా సరే మీ ఫోన్ తీయండి, 1972 కాల్ చేయండి, మమ్మల్ని కూడా అప్రమత్తం చేయండి. మేము 24/7 పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా డ్రగ్స్ లేని సమాజం కోసం మేము పనిచేస్తాం.
సార్, ఫైనల్గా సెలబ్రిటీలే కాదు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇరు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరూ కూడా ఎక్కువ పట్టుబడుతున్న నేపథ్యంలో ఈ మధ్య ఎక్కువ పట్టుబడుతున్నారు. సో ఎందుకంటారు అంటే ఎక్కడి నుంచి సప్లై అవుతుంది, అదుపు చేయలేకపోతున్న పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా మీ ఈగల్ డిపార్ట్మెంట్?
అంటే పూర్తి స్థాయిలో మనము విచారం చేయడం, వాటిని పట్టుకోవడం వల్లే మనకి వాళ్ళు కూడా బయటపడుతున్నారు. ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే ఈ డ్రగ్స్ అన్నది సమాజానికి చేటు, భారతదేశ అంతర్గత భద్రత కూడా పెద్ద ప్రమాదం అది. సో పెద్ద వ్యక్తులు కానీ చిన్న వ్యక్తులు కానీ ఈ డ్రగ్స్ దూరంగా ఉండాలి. అదేవిధంగా సినిమాలు, ఓటీటీ ప్లాట్ఫామ్స్ వాటిలో కూడా డ్రగ్స్ను ఒక ఫ్యాషన్గా చూపించకూడదు. అదేవిధంగా సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా అనుకోవాలి, ఈ డ్రగ్స్, ఈ గంజా వీటిని ఎంకరేజ్ చేసి వీటికి సప్లై చేసి వీటిని అమ్మిన కుటుంబాలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం బాసటగా నిలవకూడదు. వాళ్ళని దూరం పెట్టాలి, ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినంగానే ఉండాలి, వాళ్ళని ఆపాలి.
నో డ్రగ్స్ నో టెన్షన్స్ అనే మంత్రంతో అందరూ కూడా డ్రగ్స్ నివారణ చర్యలో భాగంగా అందరూ ముందుకు వెళ్తున్నారు. సో దీని ద్వారా యువత ఎవరు కూడా డ్రగ్స్కి బానిసలు అవ్వకుండా ఉండాలని చెప్పి కూడా ఈగల్ డిపార్ట్మెంట్ సెల్ అధ్యక్షులు చెప్తున్నారు. మరి ఇలాంటి సమాజంలో ఎక్కువ కూడా డ్రగ్స్ నివారణ చర్యలు చేపట్టాలని కూడా ముందు ముందు ఈగల్ నుంచి క్లబ్స్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళు ఈ డ్రగ్స్ నివారణ కోసం చర్యలు కూడా తీసుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నివారణ చర్యలు ఉంటాయని కూడా వాళ్ళు చెప్తున్నారు. అండ్ సంక్షేమ పథకాలు కూడా కట్ అవబోతున్నాయని కూడా ఈగల్ సెల్ డిపార్ట్మెంట్ అధ్యక్షులు చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో భాగంగా ఎవరు కూడా స్టూడెంట్స్ ముందుగా స్టూడెంట్స్ కానీ యువత కానీ ఎవరు కూడా డ్రగ్స్కి బానిసలు అవ్వకూడదు అని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, Vijayawada, Mega9tv నుండి.